పోతుందేమో చూద్దాం. ఆ పక్క ఆ పక్క పోను.
పోతుంది. టెంకాయ అడుగు కొడతాం.
అవునా?
టెంకాయ కొడతా.
ఉన్నీళ్ళు కొట్టేకూడదాంలే, ఏమి మంగళవారమే కదా ఈరోజు. ఉన్నీళ్ళు పట్ట కాలుతుందేమో.
చీమలు ఉన్నాయి. ఎత్తుకో.
పోమా, పిలుచు. చెప్పులు పక్కన,
ఇదా కూర్చో.
చెప్పులు పక్కన, చెప్పులు పక్కన
కూర్చో. ఎత్తుకుమా, ఎత్తుకు, కూర్చో. ఇదో.
పిలుచు.
బా, ఎత్తుకురా. ఎత్తుకు, ఎత్తుకు, ఎత్తుకో.
మామాను
బా, ఎత్తుకు, బా, ఎత్తుకో. దా, ఇదా, ఎత్తుకో. దా, ఎరుపు గీదంట.
చేయి మార్చుకుంటుందిలే, మార్చుకుంటుంది లేవా అట్లా. పోమా.
బా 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 బా, ఉడి ఉడి ఉడి.
అది ముందుకే ఉన్నాయి, కిందికి పడితే అది బట్ట ఉంటుంది, మళ్ళీ లాగుతుంది,
అన్ని రాని అండి.
తలకాయ తగులుతుంది. ఇగ్గుకో, ఇప్పుడు వస్తుంది ముందుకి. పోమా, పో. చెప్పులు వేసుకోకూడదా మళ్ళీ నువ్వు? మీకు కాలుతా అంటే నీకు కూడా. ఏయ్ చిన్నడా, యశస్వి, యశస్వి, యాడికి పోయినావు?
అదే అప్ప
యాడికి పోయినావు? గ్రామం పిలిచి అక్కనే.
లతక్క.
హలో,
లేదంటే
నమస్తే.
అది చూడు, కడుపు మీద దాటుకొచ్చింది చూడు, లోపల నుంచి బయటకు
నవ్వుతాది మళ్ళా.
లోపల తీసుకొని పోతుంది.
లోపల కాలిపోతాను బండలు, కాలిపోతుంది,
అవునా?
లోపల తీసుకొని పోతుంది.
కాలుతున్నాయి బండలు.
హలో.
వస్తుంది.
వా ఇదే.
వస్తుంది ఇంకా, వద్దన్నా కూడా వస్తుంది కదా.
ఒకసారి బయటకు వచ్చిందంటే ఇంక ప్రతిసారి వస్తుందంగా. ఏమా చిట్టి, బయటకు వచ్చినావా? రా రా.
ఆ కుక్కలు చూస్తుంది ఏమో. రామా.
అందినట్టుంది నాకు వెనక్కి.
నువ్వేం పెట్టుకోద్దులే.
పడతాను ముందరికి.
పారము.
వెనక కాళ్ళు బ్యాలెన్స్ చేసుకుంటా వస్తుందమ్మా ముందరికి.
ఈ ఎడం చేయి ముందుకేస్తే వస్తుంది ఏమో. వచ్చా వచ్చా ఇంతమ్మా.
నిద్ర పడుతుంది.
ఆ కాలు ఇట్లా వస్తే ఎడమ చేయి, ఎడం కాలు అట్లా ఎడం కాలే రానేస్తుంది ఏమో.
ముందర ముందర.
దామా.
తీసేసుకో తీసేసుకో తీసేసుకో.
యనసి.
అవి కూడా మొన్న మొన్న పెట్టింది. అవి చూసి తీసుకున్నాను వస్తుంది.
దామా దామా. చిన్నరాయి చిన్నరాయి. దా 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 దా
దా ఇందా ఎత్తుకువా ఇందా ఇందా ఇందా
దా. వా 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 రా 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 రా. అట్లా దా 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 దా. రామా
ఇందా దింగ్ బర్ బర్మా ఇందా ఎత్తుకువా బా ఇందా ఇందా
దగ్గర పెట్టు. ఈ పక్క కృష్ణ జరుపుకో. దామా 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 దామా.
ఎత్తుకురా ఎత్తుకుమా బా అబ్బా బా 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 బా.
మాట్లాడిద్దా? వస్తా వస్తా వస్తా. రాని రాని దగ్గర చెయ్యి రాని అడిగి. ఇప్పుడు ఇప్పుడు కొంచెం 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 పెట్టు అట్లా. వస్తాలే వస్తాలే. రామా రామా దామా దా. వచ్చలే ఇంకొంచెం దగ్గరికి పెట్టు దగ్గరికి పెట్టు దగ్గరికి పెట్టు. ఇడిచిపెట్టు ఇడిచిపెట్టు వచ్చాను. నాకు కాదు వద్దు అని ఎన్నికి వల్ల బాబా. రామా రామా.
ఫోన్ కూడా
సన్నోడు రాయి సన్నోడు రాయి సన్నోడు రాయి. పీపదరామా పీపదరా దా దగ్గర పెట్టు.
ఇచ్చిపెట్టు ఇచ్చిపెట్టు చెయ్యి ఇచ్చిపెట్టు. ఓ దొంగడా, దామా దామా దామా. లేదు లేదు, అందుకే రగ్గేసినది. దామా
తగ్గింది.
వచ్చా వచ్చలే వచ్చలే, ఇడిచిపెట్టు ఇడిచిపెట్టు. చేతులు చేతులు ఈ చెయ్యను. ఈ తీసుకోండి, ఇంక వడ తీసుకోండి. దామా దామా, కరెంట్ వచ్చామో, కరెంట్ వచ్చా. వడ తీసుకోమను, తీసుకోండి తీసుకోండి. తినమా తిన అట్లా పారమా. చిన్నడా యజ్ఞ శ్రీ, ఏ యజ్ఞ శ్రీ. సరే
ఇది కూర్చోబెట్టి పట్టుకోవాలి కదా.
నువ్వు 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 కూర్చుంటావా వెనకలా? నేను కూర్చుంటాను, నువ్వు చెయ్యి. ఇవి దండ అవన్నీ వేసి నువ్వు సెట్ చేసిన
అది సెట్ చేసినావా? రా వెనక్కి రా మళ్ళీ.
దామా చూడు ఒకసారి. చెప్పా ఇప్పుడు పెట్టావు కలిసి ఇక్కడ ముందరికి.
ఏయ్
అదమ్మా దండ చూడమా, దండ చూడమా. ఈ దండ
చిక్కు చిక్కు చినుకు చిక్కు చిక్కు చిక్కు.
ఆడ ఆడ సెల్లుకి కెమెరా దగ్గర లైట్ సింబల్ ఉంటుంది చూడు, ఎల్లో కలర్, అది నొక్కు.
కెమెరా దగ్గర
ఆడ నీ లెఫ్ట్ సైడ్ ఎల్లో కలర్ది
బయట కనబడుతుంది,
అది నొక్కు, అట్లా లైట్ పట్టుకొచ్చింది. రైట్, ఇంకంతేలే, కనపడుకోకుంటే మళ్ళీ.
అవి కనపడలే.
మో మో సినోడ్ రై బట్టు పెట్టు. నువ్వు సైడ్కి ఉండు, లెఫ్ట్కి అట్లా ఇప్పుడు ఇంకా ముందుకు ముందుకు తెచ్చి ఇప్పుడు పారు అమ్మ పారు
ఇదమ్మా
చెయ్యి అడ్డం పెట్టుకో అట్లా తిప్పు.
దూరం నుంచి ఇది ఇంత ముందుకు రావద్దు, ముందుకే అది పడినా మళ్ళీ మింద పడితే. అక్షింతలే. నాకు నేనేస్తా అక్షింతలు.
నేను పట్టుకుంటాను, నువ్వు రా.
ఏ వద్దులే, ఇట్లా వేస్తా.
కూర్చోబెట్టు, కూర్చోబెట్టు.
ఏ కూర్చోమ్మా. టెంకాయ కొట్టిందా?
దిష్టి తీసి
దిష్టి తీసి
డిష్ ఏడగొట్టున్నా.
కొట్టాడు కొట్టు, ఈడు కొట్టు, ఈ మూట ఆ మూట ఈడు ఈడు కొట్టు లేకపోతే దాంట్లో ఏం కాదులే, నీళ్ళు కారణం పక్కకి కొట్టు. మూ మూటలో అట్లా పెట్టు.
ఏ ఉండండి.
ఫోటో తీసావా?
చిన్కుటి
మీ అమ్మల ఫోన్ తీసింటే
యజ్ఞశ్రీ
ఇట్లా ఎన్నికి పో. ఆడ పైన వైట్ రౌండ్ ఉంటుంది చూడు, ఒకటి ఉందాడా? రౌండ్ రౌండ్గా ఉంటుంది, దాన్ని నొక్కితే ఫోటోలు వస్తాయి.
స్క్వేరా రౌండా?
దగ్గర దగ్గరికి వచ్చి ఫోటో కొట్టు మళ్ళీ.
యజ్ఞశ్రీ యజ్ఞశ్రీ
ఇప్పుడు ఫోటో కొట్టు. కనిపిస్తున్నాం మేము?
స్ట్రైట్ పెడుతున్నా.
తిప్పు, వీడియో రన్ అవుతుంది.
యజ్ఞశ్రీ మౌ
సన్న రాయి సన్న రాయి
చిక్ చిక్ డ్రర్.
తీసినావా? తీపోయి చూడే. చల్లే బంద్ చేయి.